ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. ఒకరోజు బలరాముడు తన బంధుజనాలను కలవాలనే కోరికతోటి గోకులానికి వెళ్ళాడు. గోకులం అంతా బలరాముని చూడగానే ఆనందమయం అయిపోయింది. నందయశోదలు బలరాముని ప్రేమానందంతో హృదయానికి హత్తుకున్నారు. బలరాముడు పరిచయస్తులందరినీ, పెద్దలని, పిన్నల్ని కలిసి ఆనందపరిచాడు. గోపికలు గోపబాలురు చుట్టూ చేరారు. గోపికలు కృష్ణుని గూర్చి నిష్ఠూరంగా పలికారు. కృష్ణుడు నగరస్త్రీలతో సుఖంగా ఉన్నాడా? ఆయన హాస్యపూర్వక చిరుమందహాసంతో నగరస్త్రీలను మోహింపచేస్తూ సుఖపడుతూ ఉండవచ్చు. మాకు మాత్రం దుఃఖంతో రోజు గడుస్తోంది అంటూ బలరాముడు శ్రీకృష్ణుడి తరపున వారికి ఆనందాన్నిచ్చే మాటలు పలికి చైత్ర వైశాఖ మాసాలు అక్కడే గడుపుతాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. పరమభక్తులైనటువంటి గోపికలకు బలరాముని సాంగత్యం కృష్ణ భక్తి మరింత పెంపొందించింది. పరమాత్ముడును ఆత్మవిధులకు మహాత్ములకు పరమప్రభువు, వేదములు ధర్మశాస్త్రములు తపస్సుల సాక్షాత్ రూపము ఆ శ్రీకృష్ణ భగవానుడే. బ్రహ్మ, శివుడు మరియు కపటదూరులకు సర్వులచే భక్తి గౌరవములతో అర్చించబడు ఆ భగవానుడు మన ఎడ ప్రసన్నుడుగాక. Sri Madbhagavatam దశమస్కంధం 66వ అధ్యాయం. పౌండ్రకుడు మరియు కాశీరాజు వధ. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ మహారాజా, బలరాముడు నందుడి గోపల్లకు వెళ్ళినప్పుడు ద్వారకలో కురూపదేశ రాజైనటువంటి పౌండ్రకుడు వాసుదేవుడను నేనే అని చెప్పి శ్రీకృష్ణుని వద్దకు ఒక దూతను పంపాడు. ఆ దూత ద్వారకకు వచ్చి శ్రీకృష్ణ భగవానుడు సభలో కూర్చుని ఉండడం చూసి పౌండ్రకరాజు పంపిన సందేశాన్ని ఈ విధంగా వినిపించాడు. అన్ని ప్రాణులను దయతో చూడడం కోసం నేను వాసుదేవుడిగా జన్మించాను. ఇంకో వాసుదేవుడు లేడు. అందుకని నువ్వు పెట్టుకున్న మిథ్యానామమైన వాసుదేవుడు అని పేరుని విడిచిపెట్టేయి. ఓ యాదవ, మూర్ఖత్వంతో నా చిహ్నాలని అంటే శంఖ చక్ర గద పద్మములు మొదలైన వాటిని ధరించావు. వాటిని త్యజించి నన్ను శరణు కోరు, లేదా యుద్ధానికి రా.
మందబుద్ధి అయిన పౌండ్రక వాసుదేవుడు పంపిన ఆ వ్యర్థ ప్రేలాపనని విని ఉగ్రసేన మహారాజుతో సహా అందరూ నవ్వసాగారు. అనంతరం శ్రీకృష్ణ భగవానుడు నవ్వుతూ ఆ దూతతో ఇలా చెప్పాడు, నీ రాజుతో ఇలా చెప్పు, నువ్వు మూర్ఖంగా చిహ్నాలను కల్పించుకొని ఇంత బడాయి చూపిస్తావా? ఆ చిహ్నాలని నీపై నుంచి తీసివేస్తాను. ఓ అజ్ఞాని, అప్పుడు నువ్వు నీ ముఖాన్ని చాటేసి కాకి, గ్రద్ద మరియు కొంగలాగా సమరంలో చచ్చి కింద పడిపోయినప్పుడు కుక్కలు నీ మాంసాన్ని పీక్కు పీక్కుని తింటాయి. ఇలా శ్రీకృష్ణుడు చెప్పిన నిష్ఠూరంతో నిండిన మాటలు విని ఆ దూత వెళ్ళి అలాగే తన రాజుకి వినిపించాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడు రథంపైన కూర్చుని కాశీపురానికి వెళ్ళాడు. ఎందుకంటే అప్పుడు పౌండ్రకుడు తన మిత్రుడైన కాశీరాజు వద్దకు వచ్చి ఉన్నాడు. అందుకనే శ్రీకృష్ణుడు అక్కడికి వెళ్ళాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అక్కడికి రావడం చూసి రెండు అక్షౌహిణుల సేనను తీసుకుని నగరం వెలుపలికి వచ్చాడు. అతని వెనకాలే కాశీరాజు కూడా తన మిత్రుడికి సహాయంగా 3 అక్షౌహిణుల సేనను తీసుకుని వెళ్ళాడు. అప్పుడు శంఖం, చక్రం, ఖడ్గం, ధనుస్సు, శ్రీవత్సము మొదలైన చిహ్నాలు పెట్టుకుని తనలాగే కౌస్తుభమణిని కూడా వేసుకున్న పౌండ్రకుడిని చూసి గోవిందుడు ఎంతో నవ్వాడు. ఎందుకంటే పౌండ్రకుడు ఆ నకిలీ వస్తువులను చేయించుకుని తనలాగే వేషం వేసుకుని ఉన్నాడు. తదనంతరం శత్రువులు గోవిందుడి మీద త్రిశూలాలు, గదలు, పరిఘలు, బల్లాలు, పాశాలు, ఖడ్గాలు, బాణాలు మొదలైనవి ప్రయోగించసాగారు. ప్రళయ సమయంలో అగ్ని ప్రజలని సంహరించినట్టుగా శ్రీకృష్ణుడు శత్రువుల చతురంగ సేనలని తన గద, ఖడ్గము, చక్రము మరియు బాణాలతో ముక్కలు ముక్కలు చేసి నాశనం చేశాడు. ఆ తరువాత గోవిందుడు క్రోధంతో పౌండ్రకుడితోటి, ఒరే పాపిష్టివాడా, దూతతో నువ్వు వేటి గురించి చెప్పావో ఆ అస్త్రాలని ఇప్పుడు నీ మీదనే ప్రయోగిస్తాను. ఓరి అజ్ఞాని, నువ్వు పెట్టుకున్న నా పేరుని ఇప్పుడే వదిలేస్తావు అని చెప్పి తీవ్రమైన బాణాలతో రథాన్ని ముక్కలు చేసి ఇంద్రుడు ఎలాగ వజ్రాయుధంతో పర్వత శిఖరాన్ని ఖండించాడో అలాగా తన సుదర్శన చక్రంతో పౌండ్రకుని తల నరికేశాడు. ఇదే విధంగా కాశీరాజు శిరస్సును కూడా ఖండించి కాశీపురంలో పడేట్లుగా చేశాడు. ఆ విధంగా ఇద్దరు రాజులను చంపి సిద్ధులు తనని కీర్తిస్తూ ఉండగా గోవిందుడు ద్వారకాపురం చేరుకున్నాడు. ఓ పరీక్షిత్తు, అక్కడ కాశీపురంలో రాజద్వారం వద్ద కుండలాలతో సహా పడి ఉన్న శిరస్సును చూసి, ఇది ఏమిటి, అసలు ఇది ఎవరి శిరస్సు? ఈ విధంగా ప్రజలు అనుకోసాగారు. తర్వాత వారు ఇది కాశీరాజు శిరస్సే అని తెలుసుకున్నారు. అప్పుడు అతని రాణులు, పుత్రులు, బంధువులు, పురజనులు ఆ శిరస్సును చూసి, హే నాథ, అయ్యో ఏం జరిగింది అని వాపోయారు. కాశీరాజు పుత్రుడు సుదక్షిణుడు తన తండ్రికి అంత్యక్రియలు చేసి శోకంతో అత్యంత దుఃఖితుడై తండ్రిని చంపిన శ్రీకృష్ణుని అంతం చేసి పితృరుణం తీర్చుకుంటాను అని మనసులో తీర్మానించుకుని పండితులతోటి మహేశ్వరుని యొక్క పూజలు చేయించసాగాడు. అప్పుడు మహేశ్వరుడు ప్రసన్నుడై వరం కోరుకు అనగా ఆయనతో సుదక్షిణుడు, ఓ శివ, నా తండ్రిని చంపిన కృష్ణుని వధించడానికి తగిన ఉపాయం చెప్పండి అని అడిగాడు. అతను కోరిన వరం విని శివుడు, నువ్వు బ్రాహ్మణులతో ఋత్విజులతోనూ కలిసి దక్షిణాగ్ని యొక్క మరణహోమం విధిపూర్వకంగా చెయ్యి. ఆ అగ్ని నీ మనోరథాలు అన్నింటినీ పూర్తి చేస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఈ ప్రయోగం బ్రాహ్మణులపైన భక్తులపైన చేయకూడదు. అలా చేయనప్పుడే అది సిద్ధిస్తుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఈ విధంగా అనుజ్ఞ తీసుకుని ఆ అభిచార మారణ యాగం చేయడం మొదలుపెట్టాడు సుదక్షిణుడు. అలా చేసిన తర్వాత హోమాగ్ని గుండంలోంచి ఒక మహాభయానకమైన మూర్తివంతుడైన అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ అగ్నిదేవుడు ద్వారకాపురి వైపుకు పరిగెత్తాడు. వనంలో అగ్ని పుట్టినప్పుడు జంతువులన్నీ ఎలా దుఃఖిస్తాయో అలాగే ఆ వస్తున్న అగ్నిని చూసి ద్వారకావాసులందరూ దుఃఖాన్ని పొందసాగారు. వారందరూ అలా భయభీతులై పాచికలాడుతున్న గోవిందుడి వద్దకు వెళ్ళారు. ఓ త్రిలోకనాథ, అగ్ని వల్ల అంతా భస్మం అయిపోతుంది, మీరు వెంటనే అందరినీ రక్షించండి అని వేడుకున్నారు. ఈ విధంగా మనుషుల బాధ విని తన బంధువులందరూ అధిక భయంతో ఉండడం చూసి నవ్వి భగవంతుడు, భయపడకండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పాడు. పిమ్మట వాసుదేవుడు ఆ అగ్ని శివుడి కృత్యాగ్ని అని తెలుసుకుని దానిని నాశనం చెయ్యమని తన సుదర్శన చక్రాన్ని ఆజ్ఞాపించాడు. అప్పుడు కోటి సూర్యులతో సమానమైన తేజస్సుతో మరియు ప్రళయాగ్నిలాగా తన కాంతితో ఆకాశం, దిశలు, స్వర్గం మరియు భూమిని దేదీప్యమానం చేస్తూ భగవంతుడి ఆ అస్త్రం అగ్నిని పీడించసాగింది. ఓ పరీక్షిత్తు, ఆ సుదర్శన చక్రం యొక్క తేజస్సుతోటి ఆ అగ్నికాంతి విహీనమై ముఖం మలినమై ఆ అగ్నిదేవుడు తిరిగి కాశీపురికి వెళ్ళి అక్కడి ఋతువిజులని, సుదక్షిణుడిని, మిగతా అందరినీ పురంలోని ఇళ్లతో సహా క్షణమాత్రంలో భస్మం చేసింది. ఆ తరువాత భగవంతుడి వద్దకు వచ్చి నిల్చుండిపోయింది. ఎవరైతే భగవంతుడైన గోవిందుడి ఈ అద్భుతమైన మరియు పవిత్రమైన ఈ కథని సావధానంగా వింటారో వారి పాపాలన్నీ నశిస్తాయి. ఇది శ్రీమద్భాగవతంలోని దశమస్కంధంలోని 66వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 67వ అధ్యాయం ద్వివిధ వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.